నల్గొండ జిల్లాలో ట్రాఫిక్ పోలీసులు వాహనాల చెకింగ్ కోసం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, ఆర్సీ కార్డుతో పాటుగా నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేని వాహనాలను సీజ్ చేశారు. వాహనదారులకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పిస్తున్న పోలీసులు పెండింగ్ చలాన్లను వసూలు చేస్తున్నారు. డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా మైనర్లు వాహనాలు నడిపితే వారి తల్లిదండ్రులు జైలుకే వెళ్లాల్సి వస్తుంది అంటున్న పోలీసు అధికారితో మా ప్రతినిధి Venkatreddy face to face.
RC అయితే రెడీగా ఉంటుంది.
నల్గొండ జిల్లాలో పోలీసింగ్ ప్రత్యేకంగా కూడా తన పనితనం చూపిస్తోంది. ఇక ప్రస్తుతం ట్రాఫిక్ పోలీసులు మరి కూడా బైపాస్లో వాహనాల చెకింగ్ చేస్తున్నారు. ప్రస్తుతం వాహనాలలో ఎక్కువగా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, హెల్మెట్ లేకుండా, ఆర్సీ పేపర్లు, ఇన్సూరెన్స్ లేకుండా కూడా అత్యధికంగా వాహనాలు వస్తుండడంతో కూడా ప్రతిరోజు పోలీసింగ్లో ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసులు ఇక వారికి అవేర్నెస్ కల్పించడమే కాకుండా ముఖ్యంగా ఏ అంశాల మీద వారికి ఖచ్చితంగా అవేర్నెస్ కల్పిస్తూ చాలాన్ వేయడము, అదేవిధంగా పాత ఫైన్లన్నింటినీ కూడా క్లియర్ చేయించే దిశగా పోలీసులు అయితే చర్యలు చేపట్టారు. ప్రస్తుతం ఇక మనతో పాటు పోలీస్ ఆఫీసర్ ట్రాఫిక్ సిఐ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఇక నల్గొండ ట్రాఫిక్లో ప్రస్తుతం ఇక ఎలాంటి సమస్యలు వెహికల్ దారుల నుంచి వస్తూ ఉన్నాయి, ఎట్లాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేషన్స్ సంబంధించి?
నా పేరు మహాలక్ష్మయ్య. నేను ఇన్స్పెక్టర్ ట్రాఫిక్గా నల్గొండగా 2 నెలలు అవుతుంది ఛార్జ్ తీసుకొని. ఈ 2 నెలల కాలంలో నేను గమనించినది మా జిల్లా ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ గారు మరియు sub divisional police officer DSP గారు శివరాం రెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రతిసారి వెహికలర్కి వాళ్ళ వెహికల్ మూమెంట్ని, ట్రాఫిక్ రెగ్యులేషన్కి ప్రతిసారి మనం చర్యలు తీసుకొని ఎటువంటి ఎక్కడ కూడా యాక్సిడెంట్స్ కాకుండా, ఎక్కడ కూడా వెహికల్ సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా, అన్ని రిజిస్ట్రేషన్ ఉండేటట్టు, ఫేక్ డాక్యుమెంట్స్ లేకుండా, థెఫ్ట్ వెహికల్స్ లేకుండా, దొంగ బైకులు కానీ అలాంటివి జరగకుండా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వెహికల్ చెకింగ్ తరోగా ప్రతిరోజు చేస్తున్నాం. ప్రతిరోజు వెహికల్ చెకింగ్ ఉంటుంది. ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా మనకు ఇప్పటివరకు 5గురికి జైలు కూడా వేయటం జరిగింది. మనకు ఇంతకుముందు ఓన్లీ ఫైన్ కట్టడమే జరుగుతుండే, ఇప్పుడు జైలు కూడా వేస్తున్నారు. ఆ విధంగా కొంచెం డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా కంట్రోల్ అవుతున్నారు.
ఇప్పుడు స్పీడ్ గన్స్ ద్వారా మీరు స్పీడ్ లిమిట్కు కొన్ని ప్లేసెస్ సెలెక్ట్ చేశారు. ఆ స్పీడ్ గన్స్ ద్వారా ఎన్ని కిలోమీటర్ల వేగంతో ఇక్కడ వాహనాలు ప్రయాణించవచ్చు? ఒకవేళ అంతకు మించి కనుక ప్రయాణిస్తే ఈ నల్గొండ టౌన్ పరిధిలో ఫైన్ ఎంతెంత వేస్తున్నారు?
సో స్పీడ్ గన్కి దాదాపు లిమిట్ అనేది 80 కిలోమీటర్ పర్ అవర్ మించితే అది మనం హైవేలో యాక్సిడెంట్స్ ప్రోన్ ఏరియాలోనే వేస్తున్నాం మనం. Leprosy colony area, next సాక్షి ఆఫీస్ దగ్గర, పానగల్ బైపాస్ దగ్గర మనం కొన్ని పాయింట్లలో హైవే మాత్రమే మనం స్పీడ్గానే ఇంపోజ్ చేస్తున్నాము లోకల్గా. అది కూడా 100 కిలోమీటర్ దాటిన, 100 కిలోమీటర్ పర్ అవర్ దాటిన వెహికల్స్కి మేము చలాన్లు జనరేట్ చేస్తూ ఉంటున్నాము.
ఫైనల్గా చెప్పండి, నల్గొండ పట్టణ ప్రజలకు మీరు ఏం పిలుపునిస్తారు? వాహనాలకు సంబంధించి ఎలాంటి నిబంధనలు, ఎలాంటి ట్రాఫిక్ రూల్స్ అమల్లో ఉన్నాయి, వాళ్ళకి ఏం చెప్తారు ఫైనల్గా?
నల్లగొండ పట్టణ ప్రజలకి నా యొక్క విజ్ఞప్తి, ఎక్కువగా గమనించిన విషయాలంటే రాంగ్ రూట్ వస్తున్నారు జంక్షన్ల దగ్గర. అది మనకి డేంజరస్ డ్రైవింగ్ అవుతుంది. యాక్సిడెంట్స్ జరిగితే మన ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి రాంగ్ రూట్ని అవాయిడ్ చేయడం మంచిది జంక్షన్స్ దగ్గర. నెక్స్ట్ సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా ఈ మధ్య ఎక్కువ అవుతున్నారు. సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా యూజ్ చేయకుండా ఆగి, పక్కకు ఆగి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే మంచిది. ఇంకోటి బోర్డరింగ్ లైన్ ఉంటుంది మనకు, వైట్ లైన్, బోర్డర్ లైనింగ్లో పక్క క్యారేజ్ వే అంటాం దానికి, రోడ్డుకి. ఆ క్యారేజ్ వేలో వెళ్ళి మనం సేఫ్గా సెల్ ఫోన్ మాట్లాడినా కానీ ఆపుకొని చేస్తే అయిపోద్ది. వెహికల్ని కూడా ఎవరికి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా క్యారేజ్ వేలో వెహికల్ని పార్కింగ్ చేసుకొని షాపింగ్ చేసుకుంటాము రావటం అలాంటివి చేస్తే ట్రాఫిక్ రెగ్యులేషన్ అవుతుంది. వేరే వాళ్ళకి కూడా, తోటి వేరే అదర్ కమ్యూటర్స్కి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఈ రోడ్ సైడ్ రాసే రోడ్డు మీద కాకుండా ఫుట్పాత్ని యూజ్ చేసి ఫుట్పాత్ని వాడడం చాలా మంచిది. నెక్స్ట్ కొంతమంది షాపుల వాళ్ళు కూడా ఫుట్పాత్ని కొంతమంది చేస్తున్నాము. అవి కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళినాము. త్వరలో అది కూడా ఫుట్పాత్ కంప్లీట్ క్లియర్ అయ్యేటట్టు మనకి పెడెస్ట్రియన్ నడిచే విధంగానే ఉండే విధంగా ఫుట్పాత్ ఏర్పాటు చేసుకుంటున్నాము. పై అధికారుల సూచనల మేరకు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ చేస్తాం.
నల్గొండ జిల్లాలో ట్రాఫిక్ పోలీస్ తనదైన మార్కు వేస్తూ కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్క వాహనానికి డ్రైవింగ్ లైసెన్స్తో పాటు నెంబర్ ప్లేటు, ఆర్సీ, ఇన్సూరెన్సు, మరొక ఫోర్ వీలర్స్ అన్నిటికి కూడా ఖచ్చితంగా ఇక ఫిట్నెస్ సర్టిఫికెట్తో పాటు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ ఉంటేనే వాళ్ళు ఇక్కడి నుంచి పంపించే పరిస్థితి అయితే ఉంది. ప్రతిరోజు నల్గొండలో 4 చోట్ల ఇటు స్పీడ్ గన్స్తో పాటు వెహికల్ చెకింగ్స్, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్స్, ఇక ఇటు గాంజా లాంటి అక్రమ మారక ద్రవ్యాల సరఫరాకు సంబంధించి కూడా స్పెషల్ డ్రైవ్లు కొనసాగిస్తూ కూడా పోలీసింగ్ ఖచ్చితంగా ఇక ట్రాఫిక్ రెగ్యులేట్ చేసే దిశగా అయితే చర్యలు చేపట్టింది. ఇక యూత్ ఎవరైనా సరే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, సొంత వాహనం కలిగి లేకుండా రోడ్లపైకి రావద్దని చెప్పి ట్రాఫిక్ పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక మరొక వైపుకు ఖచ్చితంగా మైనర్లు ఎవరైనా బండి తోలి కనుక పట్టుబడితే ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్కు కూడా శిక్ష పడే విధంగా చట్టాలు ఉన్నాయి కాబట్టి అంత అవేర్నెస్ కలిగి ఖచ్చితంగా వెహికల్ని రోడ్డుపై డ్రైవ్ చేయాలని చెప్పి, నెగ్లిజెన్సీ ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ట్రాఫిక్ పోలీసులు అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లాలో ట్రాఫిక్ ఆంక్షలకు సంబంధించినటువంటి.